నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయితలు వసుంధర గారు రచించిన పెళ్లి చేసి చూడు ధారావాహికంలోని ఏడో భాగాన్ని ముగింపును వినేసేద్దామండి. భీమరాజు రాజారావుతో, మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి అన్నాడు. ఆ బంధువుకి భీమరాజు అంటే ఉన్న భయభక్తుల కారణంగా కాబోలు మరేం మాట్లాడలేదు. రాజారావుకి ఏం మాట్లాడాలో తెలియలేదు. అతను కృతజ్ఞతతో భీమరాజుకు నమస్కారం చేసి అక్కడి నుంచి బయటపడ్డాడు. మగపెళ్లి వారు కాగానే వ్యక్తులు తమ అంతస్తులు మర్చిపోయి సాటి సంసారాన్ని పీడించాలనుకుంటారు. ఇదెక్కడి సంస్కృతో, ఇదేం సంస్కారమో అర్థం కాదు. కానీ భీమరాజు లాంటి మనుషులు ఇలాంటి వాళ్లకు సమాధానం చెప్పడానికి మగపెళ్లి వారిలోనే ఉండటం అరుదైన అదృష్టం. లక్ష్మి చాలా అదృష్టవంతురాలు అనుకున్నాడు రాజారావు. ఆ రోజు సాయంత్రానికి పాల ఖర్చు గురించి సరైన అంచనా వేసి ఇచ్చింది విరజ. రాజారావు పాల సరఫరా మనిషికి కబురు పంపించాడు. అతనంతా విని మొత్తం పాలు తనే సరఫరా చేయగలనని హామీ ఇచ్చాడు. పాలు మాత్రం బాగుండాలి సుమా అని రాజారావు హెచ్చరించాడు. ఇల్లంతా ఏమిటో చాలా హడావుడిగా ఉంది. ఎవరూ ఖాళీగా కనపడటం లేదు. అందరి ముఖాల్లోనూ కంగారు, ఉత్సాహం కనిపిస్తున్నాయి. తన బంధువుల కుర్రాళ్ళు చాలామంది నడుం కట్టి వడ్డంలో దిగారు. వంట బ్రాహ్మలు చాలా సరదాగా ఉన్నారు. వాళ్ళ వంటలు చాలా బాగున్నాయి. ముఖ్యంగా వాళ్ళు కాచిన చారు అమృతప్రాయం అయిపోయింది. చెప్పుకోదగ్గ గొడవలేమీ లేకుండానే ఆ రోజు రాత్రి భోజనాలు కూడా అయిపోయాయి. మనుషులు ఎంతమంది ఉన్నప్పటికీ సమయానికి ఎవరూ అందుబాటులో లేకపోవటం కారణంగా విరజతో కలిసి బాలింతరాలైన వసుంధర పెళ్లికొడుక్కి భోజనం తీసుకువెళ్ళింది. అతను తన్ను తాను వారికి పరిచయం చేసుకుని చాలా మర్యాదగా మాట్లాడాడు వారితో. భీమరాజు గారు రాజారావుని, మోహన్ రావుని ఆ రోజు అధమపక్షం ఐదారు సార్లైనా కలిసి, ఇది మా ఇంట్లో పెళ్ళి, అన్నీ కనుగలిసినట్లు జరిగిపోవాలి, ఏ గొడవ రాకుండా నేను చూసుకుంటాను, మీకే ఇబ్బందులన్నా ఉంటే నాతో చెప్పండి అన్నాడు. ఆ హామీ అన్నదమ్ములిద్దరికీ విపరీతమైన ధైర్యాన్ని ఇచ్చింది. ఇప్పటికీ తన బంధువుల ధోరణి అన్నదమ్ములిద్దరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎక్కడా అరమరికలు లేకుండా ప్రతి ఒక్కరూ సహాయపడుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మగపెళ్లి వారికి అంతో ఇంతో సేవలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే రాత్రి పడుకున్నప్పుడు మాత్రం తన మీద బాగా నేరాలు చెప్పుకుంటున్నట్టు గూఢచారుల ద్వారా మోహన్ రావు తెలుసుకోగలిగాడు. పెళ్లి ఎక్కడ చేయాలన్న విషయాన్ని ఇంకా వెంకట్రామయ్య స్థిరపరచలేదు. ఇంకా తెల్లవారుజామునే పెళ్లి కాబట్టి నిర్ణయం తీసుకోక తప్పలేదు. వీధి పందిట్లో అయితే కన్వీనియంట్గా ఉంటుందని యువతరం అభిప్రాయపడింది. అనాదిగా ఈ ఇంట పెళ్లిళ్లన్నీ మండువాలోనే జరుగుతూ వచ్చాయని వెంకట్రామయ్య అన్నాడు. మండువా కాస్త ఇరుకుగా ఉంటుంది. పెళ్లికి చాలామంది జనం వచ్చారు కాబట్టి వీధిలోనే అయితే బాగుంటుందని మరొకసారి మోహన్ రావు అన్నాడు. వెంకట్రామయ్య మాట్లాడలేదు. తప్పనిసరి అయి అంగీకరించినట్లు ఊరుకున్నాడు.
రాజమండ్రి నుండి ఫోటోగ్రాఫర్ వచ్చాడు ఆ రాత్రి తొమ్మిది గంటలకు. అతను వస్తాడో రాడోనని కంగారు పడుతున్న మోహన్ రావు నిట్టూర్చి అతనికి భోజనం ఏర్పాట్లు చేయించాడు. ఉదయం విడిదింట్లో జరిగిన స్నాతకం తంతు గురించి ముచ్చటించుకున్నారు రాజారావు, వసుంధర, విరజ, మోహన్ రావు. వాళ్లు తనకు పెట్టిన బట్టలు చూసుకుంటూ మోహన్ రావు, పర్వాలేదు, ఇంత పెళ్లి ఖర్చు పెట్టినందుకు నాకు ఏదో కాస్త కిట్టింది అన్నాడు. స్నాతకంలో వరుడు ఒక చిన్న మూట కట్టుకుని తాటాకు గొడుగు వేసుకుని జీవితం మీద విరక్తి చెందినవాడై కాశీకి ప్రయాణమవుతాడు. అప్పుడు పెళ్లి కూతురి అన్నగారు అతని గడ్డం కింద బెల్లం ముక్క పెట్టి తన చెల్లెల నుంచి పెళ్లి చేస్తానని ఆశ పెట్టి కాశీ ప్రయాణం ఆపుతాడు. బావమరుదులిద్దరూ పరస్పరం బట్టలు పెట్టుకుంటారు. ఇంటికి పెద్ద కొడుకువి, ఖర్చు పెట్టడంలోనే నీతో నాకు వాటా గాని నీ లాభాల్లో నాకు వాటా ఉండదు అన్నాడు రాజారావు. ఈ బట్టల్ని చెరుసగం చేసుకునేందుకు నాకేం అభ్యంతరం లేదు, చెరో కాలు చెరో చెయ్యి కుట్టించుకోవచ్చు అన్నాడు మోహన్ రావు. బావగారు చాలా తెలివైన వారు, పోనీ ఒకరు ప్యాంటు ఒకరు షర్టు కుట్టించుకోవచ్చు కదా అంది వసుంధర. మొత్తం రెండు మీరే తీసుకోండి కాదన్నావా అంది విరజ. ముహూర్తం తెల్లవారుజామున ఉంది అంటే హడావుడి రెండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. వధూవరులకు మంగళ స్నానాలు చేయించాలి. వధూవరుల తల్లిదండ్రులు కూడా తలస్నానాలు చేయాలి. అందుకు నీళ్లు అవి కాచి సిద్ధంగా ఉంచాలి. ఎవ్వరికీ సరిగ్గా నిద్రలు లేవు. సుమారు రెండు గంటల ప్రాంతంలో నిద్రలేచాడు రాజారావు. అతను అంతసేపు కటిక నేల మీద పడుకుని ఉన్నాడు. అప్పటికే విరజ లేచి వ్యవహారాలు చూస్తోంది. అప్పుడు లేచి ముఖం కడుక్కున్నాక రాజారావు కానీ విరజకు కానీ మోహన్ రావుకు కానీ ఆ ఇంట్లోని ఏ ఇతర ముఖ్యులకు కానీ టైం ఎలా గడిచిందో తెలియదు. తెల్లవారుజామున వర్షం వచ్చే లక్షణాలు కనిపించగా వెంకట్రామయ్య గారు అన్న ప్రకారం వివాహ వేదిక ఇంటి మండువాలోనే ఏర్పాటు చేయటం జరిగింది. అప్పుడు వెంకట్రామయ్య గారి ముఖంలో వెలుగు కనిపించింది. అన్నీ నాన్నగారు అనుకున్నట్లుగానే జరుగుతున్నాయి అనుకున్నాడు రాజారావు. మంగళ స్నానాలు, పానకం బిందెలు వగైరా వ్యవహారాలు ముగిసి తంతు పీటల మీద కూర్చోవటం వరకు వచ్చేసరికి రాజారావు విరజ పెట్టె దగ్గర ఉంచుకుని పురోహితుడికి దగ్గరలో కూర్చున్నారు. ఏమిటేమిటో తంతులు జరుగుతున్నాయి. పురోహితులు ఏవేవో అడుగుతున్నారు. రాజారావు విరజ అందిస్తున్నారు. అన్నీ సక్రమంగా అయిపోతున్నాయి. రాజారావు ఇప్పుడు ఏకాగ్రతతో ఉన్నాడు. అతని దృష్టి పూర్తిగా పెళ్లి తంతు మీదనే ఉంది. ఏ ముహూర్తం కోసం ఎన్ని రోజులు కష్టపడ్డారో, కొన్ని ఏళ్లుగా ఎదురు చూశారో ఆ క్షణం రానే వచ్చింది. జీలకర్ర బెల్లం వగైరాలు కలిపిన ముద్దను వధువు తల మీద వరుడు, వరుని తల మీద వధువు ఉంచారు. మంగళవాద్యాలు మ్రోగాయి. వెంకట్రామయ్య గారి కూతురు లక్ష్మి భీమరాజు గారి కోడలయ్యింది. రాజారావు చెల్లెలు లక్ష్మి బాబురావు భార్య అయింది. ఆమె ఇంటి పేరు మారిపోయింది, హోదా మారిపోయింది. కొత్త సంసారంలో అడుగుపెట్టింది. కొత్త వ్యక్తిత్వాన్ని సంతరించుకుంటోంది. ఈనాడు జరిగిన ఈ పెళ్లి ఒక కొత్త జీవితానికి నాంది.
పెళ్లి తంతులు జరుగుతున్నాయి. మంగళసూత్ర ధారణ అయ్యింది. తలంబ్రాలు పోసుకున్నారు. ముఖ్య సందర్భాలలో ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీశాడు. ఆ రోజు పెండ్లి కుమారుడు అందరితో భోజనాలకు కూర్చున్నాడు. వధూవరులిద్దరూ పక్కపక్కన కూర్చుని ఒకే కంచంలో భోజనాలు చేశారు. ఎంతో మందిని ఆ దృశ్యం గతంలోకి పంపింది. సంప్రదాయానికి ప్రాధాన్యతనిచ్చే భీమరాజు కోరిక ప్రకారం వధూవరులు ఊరిలో మేళతాళాలతో పల్లకీలో ఊరేగారు. ఆ రోజు రాత్రి శోభనం. పూల గురించి రాజమండ్రి వెళ్ళనవసరం లేకుండానే ఎవరో ఆసామి తీసుకుని వచ్చాడు. ఖరీదుగా అయినప్పటికీ శ్రమ తగ్గినందుకు మోహన్ రావు సంతోషించాడు. విరజ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని గది అలంకరించింది. ఆ ఊళ్ళోని సోడా షాప్ అతన్ని రిక్వెస్ట్ చేసి ఆ రోజుకు ఐస్ సంపాదించి పెళ్లి వారందరికీ ఐస్ వాటరు, ఐస్ మజ్జిగ సప్లై చేయగలిగాడు మోహన్ రావు. కిళ్ళీలు కట్టడంలో పేరెన్నిక కన్నా హుస్సేన్ చేత కిళ్ళీలు కట్టించి పెళ్లివారికి అందచేసి అందరి మన్ననలు పొందగలిగాడు అతను. వీటికైన ఖర్చు పెద్ద లెక్కలోది కాదు కానీ అందరికీ ఒక విధమైన ఇంప్రెషన్ కలగచేసింది. వెంకట్రామయ్య కట్టే ఇష్టం లేకపోయినప్పటికీ వధూవరులిద్దరినీ ఊళ్ళోకి షికారుకు వెళ్ళనిచ్చాడు మోహన్ రావు. శోభనానికి ముందుగా వారికి కాస్త చనువు, అవగాహన అవసరమని అతనికి తోచింది. ఈ విషయమై బంధువర్గంలో కొన్ని గుసగుసలు జరిగాయి. కొంతమంది అసంతృప్తి వ్యక్తపరిచారు. అందుకు తగ్గట్టే సాయంత్రం నాలుగున్నరకు బయటికి వెళ్ళిన బాబురావు, లక్ష్మి రాత్రి ఏడుంబావు ప్రాంతాలకు గాని తిరిగి రాలేదు. అమాయకురాలిగా తాము భావిస్తున్న లక్ష్మి భర్త అయినప్పటికీ ఒక అపరిచితుడితో అంతసేపు బయట కాలక్షేపం చేసి రాగలగటం మోహన్ రావుకు రాజారావుకు ఒక రకమైన తృప్తినిచ్చింది. అప్పగింతల అనంతరం శోభన ముహూర్తం ఏర్పాటైంది. వధూవరులు గదిలోకి వెళ్ళాక భీమరాజు, రాజారావు కూర్చుని లెక్కలు సెటిల్ చేసుకున్నారు. ఎవరు ఎవరికి ఎంత బాకీయో తేల్చుకుని రుణ విముక్తులయ్యారు. మర్నాడు శుక్రవారం కారణంగా ప్రయాణం చేయకూడదుట. అందుకని కొద్దిమంది ముఖ్య బంధువులు మాత్రం ఉండి మిగతా అంతా వెళ్ళిపోతారని భీమరాజు అన్నాడు. శనివారం ఉదయమే లేచి మిగతా అందరూ వెళ్ళిపోతారట. వాళ్లతో పాటు లక్ష్మి కూడా హైదరాబాద్ వెళ్ళిపోతుంది. భీమరాజు వెళ్ళిపోయాక రాజారావు తన కుటుంబ సభ్యులతో తర్వాత కార్యక్రమాలను గురించి చర్చించాడు. మునుగుడుపులకు ఎవరైనా లక్ష్మితో పాటు వెళ్ళవలసి ఉంది. పెళ్ళయ్యాక ఆ రోజు కాక మరి రెండు రోజులున్నారు కాబట్టి ఇక్కడ మునుగుడుపులు ముగిసినట్లేనని భీమరాజు గారు అన్నారు. కాసేపు చర్చల మీద మోహనరావు, విరజ మునుగుడుపులకు వెళ్లాలని తీర్మానమైంది. భీమరాజు గారు చాలా మంచివాడు. తరచూ మాకు భయం లేదని ధైర్యం చెప్తూ ఉండేవాడు. పెళ్లిలో కాస్త కూస్త అల్లరి చేయాలని చూసేవాళ్లని అరికడుతూ వచ్చాడు. తన కూతుళ్లే ఆడపడుచు అలకను ప్రదర్శించబోతే మందలించి వారించాడు. అలాంటి వాళ్ళు అరుదు అన్నాడు రాజారావు. అది నిజమే, కానీ మనం చేసిన లోటు మాత్రం ఏముందిరా? ఎలాగున్నా మేము గడుపుకుపోతామని ఆయన పదే పదే అనటం నాకు నచ్చలేదురా. ఎందుకంటే మనమేం తక్కువ చేయలేదు కదా అన్నాడు వెంకట్రామయ్య.
ఆడపిల్లలకు అలవాటు కాబట్టి ఆడపిల్లల తల్లిదండ్రుల ఇబ్బందులు తెలుసును ఆయనకు. ఈనాడు మనల్ని ఇబ్బంది పెట్టలేదంటే ఆ పుణ్యం ఆయన్ని తప్పక కాస్తుంది అంది పార్వతమ్మ. విరజ అంది, ఒకసారి మాత్రం నేను చాలా భయపడ్డాను. మంచినీళ్లు వడ్డిస్తూ ఉంటే గ్లాసు బాగోలేదన్నారని మన చుట్టాలబ్బాయి కోపం వచ్చి గ్లాసు గిరవాటేశాడు. అయినా అవతల ఆయన కిక్కురు మనలేదు. మరొకళ్ళైతే చాలా పెద్ద గొడవ కావాల్సిందే అంది. ఏం చేస్తాం, మనకు సంబంధించినంత వరకు మనం వినయంగానే ఉన్నాము, అందరినీ అలాగే ఉండమంటే వినరు కదా అన్నాడు మోహన్ రావు. ఏదేమైనా అప్పుడు నేను సర్ది చెప్పానులే, వాడి తరపున క్షమాపణలు కూడా అడిగాను అన్నాడు రాజారావు. ఆ అవసరం నాకు పట్టింది అన్నాడు మోహన్ రావు. ఇందాక భోజనాల్లో పొరపాటున ప్రొద్దుట మిగిలిన కూర వడ్డించేశారు. ఒక ఆయన తాడి ప్రమాణాన లేచాడు. నిజానికి జరిగింది పొరపాటునైనా అప్పటికే ఆ కూరను నోటబెట్టిన ఒక ఆయన రుచిని కూడా మెచ్చుకున్నాడు. ఏదేమైనా ఆ పరిస్థితుల్లో మరే మార్గం లేదు, క్షమాపణ అడిగేశాను అన్నాడు మోహన్ రావు. వెంకట్రామయ్య ఆప్యాయంగా పిల్లల వంక చూశాడు. అంతా మిమ్మల్ని పొగిడేవాళ్లే. వంట బ్రాహ్మలు, పురోహితులు అందరూ మిమ్మల్ని మెచ్చుకునేవారే. అడిగిన వస్తువు క్షణాల మీద సప్లై చేసేవాళ్లను చూడటం ఇదే ప్రథమం అంటున్నారు అందరూ ఏకగ్రీవంగా. మన బంధువర్గం అంతా సరే సరి. ఆశ్చర్యంతో ఎవ్వరికీ నోట మాట రాలేదు. అందరికీ మనమెవరమో ఎక్కడున్నామో తెలిసింది. మీరు నిజంగా అసాధ్యులురా అన్నాడు. తండ్రి పొగడ్తలు కొడుకులిద్దరికీ కళ్ళనీళ్లు తెప్పించాయి. నేను విన్నాను, వీళ్ళకి దిష్టి తగులుతుందని బెంగగా కూడా ఉంది అంది పార్వతమ్మ. కానీ మేము మీ మనసును చాలాసార్లు కష్టపెట్టాం కదమ్మా అన్నాడు రాజారావు. వెర్రి నాయనలారా, అదేరా సంసార జీవితం అంటే అన్నాడు వెంకట్రామయ్య. తెల్లవారితే శనివారం. తెల్లవారింది. పెళ్లివారు ముందుగా రాజమండ్రి వెళ్తారు. అక్కడి నుండి మూడు గంటల ప్రాంతాల్లో ఎక్స్ప్రెస్లో హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఇప్పుడు వెళ్ళిపోయే పెళ్లివారిలో లక్ష్మి కూడా ఉంది. వాళ్ళక్కడ ప్రయాణ సన్నాహాల్లో ఉంటే లక్ష్మి ఏడుస్తోంది. కంటికి మింటికి ధారగా ఏడుస్తోంది. అయితే అక్కడ లక్ష్మిని ఊరుకోబెట్టే వాళ్ళు ఎవరూ లేరు. విరజ, వసుంధర ఏడుస్తున్నారు. లక్ష్మి తల్లి పార్వతమ్మ ఏడుస్తోంది. తండ్రి వెంకట్రామయ్య ఏడుస్తున్నాడు. ఆ వాతావరణాన్ని చూడలేక రాజారావు మరొక గదిలోకి వెళ్ళిపోయాడు. అయితే అతనికి అక్కడ వేరే పనేమీ లేదు. అతను వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఐదుగురు చెల్లెళ్ళు శ్రీకాంత్, వెంకట్రమణ, నీలవేణి అందరూ ఏడుస్తున్నారు. ఇంకా కొందరు బంధువులు కూడా. నిన్నటి దాకా ఉత్సాహం ఉరకలు వేసిన ఆ ఇంట్లో హఠాత్తుగా శోకదేవత తాండవిస్తోంది. అయితే మోహన్ రావు ఏడవటం లేదు, నవ్వటానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, పదిహేను వేలకు పైగా ఖర్చు పెట్టి పెళ్లి చేసింది ఏడవటానికా అన్నాడు అతను. అతను ఇంకా మాట్లాడేవాడే, కానీ తనకు ఏడుపు వస్తుందని గ్రహించాడు అతను. అందుకే మరి మాట్లాడకుండా ఏడుపు దిగమింగుకున్నాడు.
ఇంట్లో మనిషి ఏమిటి, ఆ ఇంట్లో ప్రతి అణువు విలపిస్తోంది. రెండేళ్ల వయసు నుంచి కూడా లక్ష్మి ఆ ఇల్లు వదలకుండా మసిలింది. ఆ ఇల్లు, దొడ్లో చెట్లు పుట్టలు అన్నీ ఆమెకు పరిచయం. బాబురావు రాజారావు భుజం మీద చెయ్యి వేసి, ఏమిటిది బావగారు అన్నాడు. మీ చెల్లా ఇప్పుడు ఎక్కడికి వెళ్తోందనుకుంటున్నారు? మానింటికే కదా. రాజారావు తమాయించుకుని కళ్ళు తుడుచుకున్నాడు. మోక్షార్థి అయి ప్రజలను, సాంఘిక జీవనాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన కణ్వ మహామునికే శకుంతలను అత్తింటికి పంపటానికి మనసు పీకింది. కళ్ళ నీళ్లొచ్చాయి. సంసార బంధాలకు అతీతులు కాని సామాన్య మానవులెంత. పెళ్లివారితో పాటు లక్ష్మిని కూడా తీసుకుని బయలుదేరింది బస్సు. వెళ్లే ముందు వెంకట్రామయ్యతో అన్నాడు భీమరాజు, ఇంతకాలం లక్ష్మి మీ అమ్మాయి, ఇక మీదట మా అమ్మాయి, మీరేమీ బెంగ పెట్టుకోకండి అని. లక్ష్మి వెళ్ళిపోయాక నెమ్మదిగా మళ్ళీ ఒక్కొక్కరే తీరుకున్నారు. ఇన్ని రోజుల ఈ ప్రయత్నాలు, ఇన్ని ఏళ్ల ఈ కోరిక, ఇంత హడావుడి ఒక మనిషిని ఇంట్లో నుంచి పంపేయటానికా? ఇందుకా మనం శ్రమపడింది అన్నాడు రాజారావు బాధగా. నాకు అన్నయ్యలు లేరు, కానీ తండ్రి ఉన్నాడు, తమ్ముళ్ళున్నారు. నా పెళ్ళైనప్పుడు వాళ్ళు అలాగే అనుకున్నారు అంది వసుంధర. పుట్టింటికి దగ్గరలో ఉండి కూడా అత్తింట్లో పెళ్లి హడావుడి కారణంగా ఇంతవరకు మా వాళ్ళని చూడటానికి వెళ్ళనే లేదు అంది విరజ. జీవితమే అంతా అనుకున్నాడు రాజారావు. కానీ నిజానికి ఇందులో తను బాధపడవలసింది లేదు. చదువు పేరు చెప్పి పదో ఏటి నుంచే తండ్రికి దూరంగా ఉంటున్నాడు తను. తర్వాత దూర ప్రాంతాల ఉద్యోగం. ఇప్పుడు లక్ష్మి విషయం అంతే. ఆమె తనకులాగానే అప్పుడప్పుడు ఈ ఊరికి వస్తూ ఉంటుంది. ఏమిటో పెళ్ళైపోతుందంటే ఇలా బాధ వస్తుంది. అప్పగింతల రోజున తన అత్తమామలు కూడా రోదించారు. కానీ ఇప్పుడు అలవాటు పడిపోలేదు. మిగిలిన బాధ్యతలన్నీ గుర్తు చేసుకున్నారు విరజ, మోహన్ రావు. వంట బ్రాహ్మణులు మధ్యాహ్నం మట్టుకు వంట చేసి వెళ్ళిపోయారు. ఇక ఇంట్లో మిగిలిన జనం అట్టే లేరు, చాలామంది వెళ్ళిపోయారు. విరజ, మోహన్ రావు రెండు గంటలకు మగపెళ్లి వారితో పాటు ట్రైన్ అందుకోవలసింది. అరువు తెచ్చిన పాత్ర సామాగ్రి అంతా చేరవేసి లిస్టు ప్రకారం వేర్వేరుగా ఏర్పాటు చేసి అప్పటికప్పుడు ఎవరి వారికి పంపించి వేశారు. కూలీలకు, పని మనుషులకు ఇవ్వవలసిన డబ్బులు ఇచ్చేశారు. విడిదిల్లు కడిగించి అప్పచెప్పేశారు. మంగలి, చాకలి, కుమ్మరి వగైరాలకు పెళ్లి బహుమతులు ఇచ్చారు. ఎంతో కష్టపడి చేసిన ఏర్పాట్లు ముగింపు మాత్రం అతి శీఘ్రంగా జరిగిపోయింది. హడావిడిగా భోజనాలు చేసి అంతా కలిసి రాజమండ్రి బయలుదేరారు. వసుంధర బాబులకు తోడుగా ఉండటానికి ఎవరూ అంగీకరించలేదు. లక్ష్మికి వీడ్కోలు చెప్పడానికి అందరూ కుతూహలపడుతున్నారు. తనకు లక్ష్మిని ఇంకొకసారి చూడాలన్న కారణంగా తను బయలుదేరింది వసుంధర.
రెండు గంటల ప్రాంతంలో రాజమండ్రి రైల్వే స్టేషన్ చాలా హడావుడిగా ఉంది. పార్వతమ్మ, విరజ, వసుంధర లక్ష్మికి ఏవేవో చెప్తున్నారు. లక్ష్మి చెమర్చని కళ్లతో ఊకొడుతోంది. బాబురావు లక్ష్మి వైపే చూస్తున్నాడు. అతని దృష్టిలో ఇప్పుడు లక్ష్మి మాత్రమే ఉంది. ట్రైన్ వచ్చింది. భీమరాజు గారు, రాము కండక్టర్ దగ్గరకు పరిగెత్తారు. రెండు నిమిషాల్లో అందరి సీట్ నెంబర్లు వగైరాలు తెలిసాయి. ఒక్కొక్కరి ట్రైన్ ఎక్కేస్తున్నారు. లక్ష్మి ట్రైన్లో నుంచి చెయ్యి ఊపుతూ ఉంటే రాజారావుకు మళ్ళీ ఏడుపు వచ్చింది. తిరిగి వచ్చేటప్పుడు మేము మామగారింటికి వెళ్ళి ఓ రెండు రోజులుండి అప్పుడు మనూరు వస్తాము. బహుశా జూన్ ఒకటి రెండు తారీఖులకు తిరిగి వస్తాము అన్నాడు మోహన్ రావు. ట్రైన్ కదిలింది. ఒక తండ్రి గుండెల మీద కుంపటిని, భర్త రంగుల కలలను, ఒక కొత్త సంసార జీవితాన్ని మోసుకుంటూ బరువుగా వేగంగా ట్రైన్ కదిలింది. వెంకట్రామయ్య కళ్ళు తుడుచుకున్నాడు. పార్వతమ్మ వెక్కిళ్ళు ఆపుకుంటోంది. మళ్ళీ ఈసారి నేను ఇంటికొచ్చినప్పుడు లక్ష్మి ఇంటి దగ్గర ఉండదు అనుకున్న రాజారావుకు ఎదురుగా వసుంధర కనిపించింది. అవును, నా ఇల్లు వసుంధరతో ఉన్నప్పుడు నేను వేరే ఇంటికి వెళ్ళటం ఏంటి అనుకున్నాడు అతను. మీరు ఎంతసేపు పడుకున్నారో తెలుసా అంది నిద్రలేచిన రాజారావుతో వసుంధర. తెలియదు అన్నాడు రాజారావు. తెలుసా అన్నది ఆమె ఊతపదం, తెలియదని అతను అనటం అది ఆమెకు గుర్తు చేసే ఉద్దేశంతోనే. నిన్న రాత్రి భోజనం కూడా చేయకుండా ఏడున్నరకు నిద్రపోయారు. ఇది మరుసటి రోజు, సమయం ఉదయం తొమ్మిది నలభై అంది వసుంధర. అనగా ఇరవై ఏడవ తేదీ రాత్రి ఏడున్నర నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది నలభై వరకు అంది. స్టాప్ స్టాప్ అన్నాడు రాజారావు అప్పుడే అక్కడ అడుగుపెట్టిన బాబును చూసి. విన్నానులేరా, నువ్వు మరీ కుంభకర్ణుడు అయిపోయావు అన్నాడు బాబు. కుంభకర్ణుడి రహస్యం నాకు తెలిసిపోయిందిరా. బాగా డబ్బున్నవాడు కదా, సర్వ బాధ్యతలు తీసుకుని ఘనంగా చెల్లెలు పెళ్లి చేసుంటాడు. పెళ్లి కాగానే నిద్ర, మళ్ళీ లేచాక మరొక చెల్లెలు పెళ్లి అన్నాడు రాజారావు. కుంభకర్ణుడికి ఎంతమంది చెల్లెళ్ళున్నారో నాకు తెలియదు కానీ మీకు మాత్రం ఇంకా ఐదుగురు ఉన్నారు అంది వసుంధర. ఓస్, అంతే కదా, జీవితంలో ఇలాంటి నిద్ర పట్టడం కోసం ఎంతమంది చెల్లెళ్ల పెళ్ళైనా చేసేస్తాను అన్నాడు రాజారావు. అయితే మీ కథకు ఫలశ్రుతి ఇదన్నమాట. చక్కని నిద్ర కావాలనుకునేవారు చెల్లెలు పెళ్లి చేయాలి, అంతేనా అంది వసుంధర. బాబు రాజారావు కూడా నవ్వారు. అలాగే మరి చక్కని నిద్రకు విరుగుడు కూడా నేను చెప్పనా అంది వసుంధర మళ్ళీ. ఊ చెప్పు అన్నాడు రాజారావు కుతూహలంగా. వసుంధర ఒక చిన్న కాగితం అతనికిచ్చింది. దాని మీద పెళ్లి ఖర్చుకు సంబంధించిన అకౌంట్ ఉంది. అది రాజారావు మోహన్ రావు అన్న హెడ్డింగులతో రెండు భాగాలుగా విడదీయబడింది. రాజారావు భాగంలో చిట్ట చివర నీలవేణికి అప్పు ఆరు వేలు అని రాసుంది. చదవటమైందా? ఇప్పుడు మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీకు ఇంకా ఐదుగురు చెల్లెళ్ళున్నారు. వినటం అయిందా? పడితే ఇక హాయిగా నిద్రపోండి అంది వసుంధర. రాజారావు నిద్ర ఏమైందో తెలియదు కానీ పెళ్లి చేసి చూడు అనే శీర్షికతో రాయబడుతున్న ఈ రచన మాత్రం ఈ మాటల దగ్గరే సరిగ్గా ఆగిపోయింది. నవల సమాప్తం. ప్రియ సఖులు, మనం చేసిన పెళ్లి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.